Andhra Pradesh real estate market assembly ఎన్నికల ఫలితాల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తోంది. దీనికి ప్రధాన కారణం చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో రాజధానిగా Amaravathi ని ప్రకటించారు. దీంతో ఈ ప్రాంతంలో ఒక్కసారిగా ధరలు భారీగా పెరిగిపోయిన విషయం తెలిసిందే. రాజధాని Amaravathi అని భావించి ప్రవాస భారతీయులతో పాటు హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తులు కూడా అక్కడ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు. ఇందులో కొంతమంది ఉద్యోగులు కూడా ఉన్నారు. గత ఎన్నికల్లో చంద్రబాబు ఓటమితో Amaravathi ప్రాజెక్ట్ ఎక్కడికక్కడే ఆగిపోయింది. దీంతో రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులే కాకుండా అక్కడ రాజధాని వస్తుందని పెట్టుబడులు పెట్టిన వారు కూడా భారీ నష్టాన్ని చవిచూశారు. తొలుత Amaravathi కి మద్దతు ప్రకటించడమే కాకుండా చంద్రబాబు ఇచ్చిన దానికంటే రాజధాని రైతులకు మరింత మేలు చేస్తానని ప్రకటించిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల నినాదం అందుకున్నారు. దీంతో ఈ ప్రాంతంలో మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఎన్నికల సమయంలో కూడా అధికార వైసీపీ మూడు రాజధానుల నినాదంతోనే ముందుకు సాగింది. టీడీపీ కూటమి మాత్రం ఒకే రాజధాని Amaravathi అన్న నినాదాన్ని కొనసాగించింది. దీంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్కు దశ దిశ రావాలంటే కూడా అది ఎన్నికల ఫలితాల తర్వాతే అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందుకే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కోసం, రాజధాని స్పష్టత కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అందుకే Amaravathi ప్రాంతంలో పెట్టుబడులు పెట్టిన వారితో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఫలితాలు ఎలా వస్తాయా అన్న అంశంపై పెద్ద ఎత్తున చర్చలు చేస్తున్నారు. ఎక్కువ మంది అంచనా వేస్తున్నట్లు ప్రచారంలో ఉన్న విధంగా టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే Amaravathi తో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఒకంత భూమికి ఛాన్స్ ఉంటుందని రియల్ ఎస్టేట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎందుకంటే హైప్ క్రియేట్ చేయడంతో పాటు మార్కెట్ చేయడంలో కూడా చంద్రబాబు స్టైల్ ఉపయోగపడుతుంది అనేది వీళ్ళ అంచనా. మరో కీలక విషయం ఏమిటంటే కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు తన తొలి టర్మ్లో చేసిన తప్పు మళ్లీ చేయకుండా Amaravathi లో కీలక నిర్మాణాలని పూర్తి చేస్తారని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఎవరు అధికారంలో ఉన్నా రాజధానిని కదిలించకుండా పనులు ఈ దఫా పూర్తవుతాయన్నది ఎక్కువ మంది చెప్తున్న మాట. వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్లు తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం రియల్ ఎస్టేట్ ఫోకస్ అంతా వైజాగ్తో పాటు ఉత్తరాంధ్ర వైపే ఉంటుందంటంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఎందుకంటే జగన్ తిరిగి అధికారంలోకి వస్తే న్యాయపరమైన చిక్కులన్నీ తొలగించి వైజాగ్ను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మార్చడంతో పాటు వైసీపీ అధికారికంగా చెప్పిన మూడు రాజధానులను అమలు చేయాల్సి ఉంటుంది. అందుకే ఫలితాల కోసం రియల్ ఎస్టేట్ రంగంలోని వాళ్ళు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. జూన్ 4న వచ్చే ఫలితాలతో అటు రాజధాని విషయంతో పాటు రియల్ ఎస్టేట్ రంగానికి కూడా స్పష్టత రావడం ఖాయంగా చెప్పచ్చు. Please subscribe TGTV.